భారతీయ ఇంటి వంటింట్లో prestige pressure cooker లేని ఇల్లు ఉందా? ఉదయం ఇడ్లీల నుంచి రాత్రి పప్పు వరకు ఆ కుక్కర్లో వచ్చే సీటీ శబ్దం మన బాల్యం నుంచి మనతోనే ఉంది. కానీ ఈ ప్రెస్టీజ్ బ్రాండ్ను ఒక సామాన్య ఉత్పత్తి నుంచి భారతదేశంలో ప్రతి ఇంటా తప్పనిసరి అయిన హౌస్హోల్డ్ నేమ్గా మార్చిన వ్యక్తి ఎవరో తెలుసా? అతను కిచెన్ మొఘల్ అని పిలుచుకునే టీటీ జగన్నాథన్. గత ఏడాది అక్టోబర్లో మనల్ని విడిచి వెళ్లిన ఈ మహానేతకు ఇటీవల పద్మశ్రీ పురస్కారం ప్రకటించారు మరణానంతరం. ఈ వీడియోలో మనం prestige cooker ప్రయాణాన్ని మొదటి నుంచి చూద్దాం. ఒక సాధారణ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నుంచి బిలియన్ డాలర్ బ్రాండ్గా ఎలా మారింది? ఆ వెనుక ఉన్న దార్శనికుడు టీటీ జగన్నాథన్ గారి కథ ఏమిటి? రండి, ఈ ఆసక్తికరమైన ప్రయాణంలోకి అడుగుపెడదాం. ప్రెస్టీజ్ చరిత్ర. ప్రెస్టీజ్ కథ 1928లో మొదలవుతుంది. టీటీ కృష్ణమాచారి గారు టీటీకే గ్రూప్ను స్థాపించారు. మొదట్లో అది ఒక ఇండెంటింగ్ ఏజెన్సీ మాత్రమే. అంటే విదేశీ వస్తువులను భారతదేశంలో దిగుమతి చేసి పంపిణీ చేసే కంపెనీ. 1950లో టీటీకే గ్రూప్ బ్రిటన్లోని ప్రెస్టీజ్ గ్రూప్ నుంచి ప్రెషర్ కుక్కర్లను భారతదేశానికి దిగుమతి చేసుకుని విక్రయించడం మొదలుపెట్టింది. అప్పటి వరకు భారతీయులకు ప్రెషర్ కుక్కర్ అంటే పెద్దగా పరిచయం లేదు. 1959లో చరిత్ర మలుపు తిరిగింది. టీటీకే గ్రూప్ బ్రిటన్ ప్రెస్టీజ్తో సాంకేతిక సహకారంతో భారతదేశంలోనే మొట్టమొదటి ప్రెషర్ కుక్కర్ల తయారీని ప్రారంభించింది. ఔటర్ లిడ్ అల్యూమినియం ప్రెషర్ కుక్కర్లు మార్కెట్లోకి వచ్చాయి. హాకిన్స్తో పాటు ప్రెస్టీజ్ భారతీయ వంటశాలల్లోకి ప్రవేశించింది. 1970ల వరకు ప్రెషర్ కుక్కర్లు నెమ్మదిగా పాపులర్ అయ్యాయి. కాని 1970ల చివర్లో, 1980ల ప్రారంభంలో సమస్యలు మొదలయ్యాయి. కుక్కర్లు పేలడం, భద్రత లోపించడం వంటి సంఘటనలు పెరిగాయి. ఈ సమయంలోనే టీటీ జగన్నాథన్ గారు కంపెనీని తీసుకున్నారు. ఐఐటి మద్రాస్ గోల్డ్ మెడలిస్ట్, అమెరికాలోని కార్నెల్ యూనివర్సిటీ నుంచి పీహెచ్డీ చేసిన టీటీ జగన్నాథన్ గారు 50 ఏళ్లపాటు టీటీకే ప్రెస్టీజ్ బోర్డులో ఉన్నారు. కంపెనీ అప్పుల్లో మునిగ ఉన్న సమయంలో ఆయన నాయకత్వంలో టర్నరౌండ్ జరిగింది. అప్పులు లేని కంపెనీగా మారింది. ఆయన అతిపెద్ద ఆవిష్కరణ గ్యాస్కెట్ రిలీజ్ సిస్టమ్, GRS. ఈ సేఫ్టీ మెకానిజం ప్రెషర్ కుక్కర్ పేలే ప్రమాదాన్ని దాదాపు శూన్యం చేసింది. ల్యాబ్లో ఒక నెల రోజులు గడిపి ఈ సిస్టమ్ను ఆవిష్కరించారు. 1982 నుంచి 83 వరకులో ఇది మార్కెట్లోకి వచ్చింది.
ఆ తర్వాత ప్రెస్టీజ్ కేవలం ప్రెషర్ కుక్కర్ కంపెనీ నుంచి పూర్తి కిచెన్ సొల్యూషన్స్ బ్రాండ్గా మారింది. Non stick cookware, electrical appliances, క్లీనర్లు వంటివి అన్నీ తయారు చేయడం మొదలైంది. 1974 నుంచి గ్లోబల్ ఎక్స్పోర్ట్స్ ప్రారంభమై యుఎస్ఏ, యూకే వంటి దేశాల్లో ప్రెస్టీజ్ బ్రాండ్ ప్రవేశించింది. ఆయన నాయకత్వంలో ప్రెస్టీజ్ బిలియన్ డాలర్ కంపెనీగా మారింది. టీటీ జగన్నాథన్ గారు వంట చేయడం ఇష్టపడేవారు. నా ఆవిష్కరణలన్నీ వంటింట్లోనే మొదలవుతాయి అని చెప్పేవారు. ఆయన రాసిన పుస్తకం Disrupt and Conquer's How TTK Prestige Became a Billion Dollar Company ఈ ప్రయాణాన్ని వివరిస్తుంది. వ్యాపారం మాత్రమే కాదు, హెల్త్ కేర్, శానిటేషన్, ఎడ్యుకేషన్ రంగాల్లో నూ ఆయన గణనీయమైన కృషి చేశారు. 2025 అక్టోబర్లో 77 ఏళ్ల వయస్సులో ఆయన మరణించారు. చనిపోయిన తర్వాత కూడా ఆయన సేవలను గుర్తించి ప్రభుత్వం ట్రేడ్ అండ్ ఇండస్ట్రీ విభాగంలో పద్మశ్రీ పురస్కారం ప్రదానం చేసింది. ఇంతకీ ప్రెస్టీజ్ ప్రెషర్ కుక్కర్ను భారతదేశంలో ప్రతి ఇంటా తప్పనిసరిగా మార్చిన వ్యక్తి టీటీ జగన్నాథన్ గారికి మరణానంతర పద్మశ్రీ లభించడం ఆయన కృషికి నిజమైన నివాళి. 1928లో మొదలైన టీటీకే గ్రూప్ 1959లో భారత్లో మొదటి ప్రెషర్ కుక్కర్ తయారీ, జీఆర్ఎస్ సేఫ్టీ మెకానిజం ఆవిష్కరణ, అప్పుల నుంచి బిలియన్ డాలర్ బ్రాండ్గా పరివర్తన, గ్లోబల్ ఎక్స్పాన్షన్, ఇవన్నీ ఒకే వ్యక్తి దార్శనికత్వం, ఆవిష్కరణలు, కష్టం ఫలితం. prestige pressure cooker ముఖ్య విశేషాలు, కీ ఫాక్ట్స్. మొదటి నుంచి చరిత్ర మరియు కీ మైలురాళ్లు. 1928 టీటీకే గ్రూప్ స్థాపన, మొదట విదేశీ వస్తువుల దిగుమతి మరియు పంపిణీ కంపెనీగా ప్రారంభం. 1950లు బ్రిటన్లోని ప్రెస్టీజ్ బ్రాండ్ ప్రెషర్ కుక్కర్లను భారతదేశానికి దిగుమతి చేయడం మొదలు. 1959 భారతదేశంలో మొట్టమొదటి ప్రెషర్ కుక్కర్ తయారీ ప్రారంభం. అల్యూమినియం ఔటర్ లిడ్ మోడల్స్తో మార్కెట్లోకి ప్రవేశం. 1980లు టీటీ జగన్నాథన్ నాయకత్వంలో GRS gasket release system, safety mechanism ఆవిష్కరణ కుక్కర్ పేలుడు ప్రమాదాలను దాదాపు శూన్యం చేసింది. బ్రాండ్ను హౌస్హోల్డ్ నేమ్గా మార్చింది. 1990లు -2000లు కేవలం ప్రెషర్ కుక్కర్ల నుంచి పూర్తి కిచెన్ సొల్యూషన్స్ బ్రాండ్గా విస్తరణ. నాన్ స్టిక్ కుక్వేర్, గ్యాస్ స్టవ్లు, మిక్సీలు, ఇండక్షన్ కుక్టాప్స్ వంటివి జోడించారు. గ్లోబల్ ఎక్స్పాన్షన్, USA, UK, Europe వంటి దేశాలకు ఎక్స్పోర్ట్స్ ప్రారంభం. బిలియన్ డాలర్ కంపెనీగా మారింది. గత సంవత్సరం అమ్మకాలు 2024 నుంచి 25 వరకు ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ 2024 నుంచి మార్చి 2025 మొత్తం కంపెనీ రెవెన్యూ సుమారు 2,800 కోట్ల రూపాయలు, 28 బిలియన్ భారత రూపాయి దాకా, ట్రైలింగ్ 12 మంత్స్ డేటా ప్రకారం.
ప్రెషర్ కుక్కర్ల యూనిట్ అమ్మకాలు. ఖచ్చితమైన 2025 ఫిగర్స్ పబ్లిక్గా అందుబాటులో లేవు. అయితే 2023లో 15.2 మిలియన్, 1.52 కోట్ల యూనిట్లు అమ్ముడయ్యాయి. గత సంవత్సరం కూడా సమానంగా లేదా స్వల్పంగా ఎక్కువగా ఉండే అవకాశం, మార్కెట్ రిపోర్ట్స్ ఆధారం. ప్రపంచ స్థానం 2025 నుంచి 2026 వరకు డేటా ప్రకారం. భారతదేశంలో సాంప్రదాయ స్టవ్టాప్, ఆర్డినరీ ప్రెషర్ కుక్కర్ల మార్కెట్లో 60% కంటే ఎక్కువ మార్కెట్ షేర్తో నంబర్ 1 బ్రాండ్. ప్రపంచవ్యాప్తంగా స్టవ్టాప్ ప్రెషర్ కుక్కర్ల విభాగంలో అతిపెద్ద తయారీదారులలో ఒకరు. గ్లోబల్ ప్రెషర్ కుక్కర్ మార్కెట్ సుమారు 6 బిలియన్ US$ లో ఎలక్ట్రిక్ మల్టీకుక్కర్లు, ఇన్స్టంట్ పాట్, నింజా వంటివి ఆధిపత్యం ఉన్నప్పటికీ ట్రెడిషనల్ స్టవ్టాప్ సెగ్మెంట్లో ప్రెస్టీజ్ టాప్ ప్లేయర్గా గుర్తింపు. ఈ వివరాలు company financial reports, market analysis, Fortune Business Insights, Mordor Intelligence వంటివి ఆధారంగా తీసుకున్నవి. ప్రెస్టీజ్ భారతీయ వంటశాలల్లో ఎప్పటికీ అజరామరం. ఆయన చెప్పినట్టు, "నా ఆవిష్కరణలు వంటింట్లో మొదలవుతాయి." ఈ మాటలు భారతీయ వంటశాలల్లో ఇప్పటికీ ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. టీటీ జగన్నాథన్ గారి లెగసీ మన వంటింట్లో ఎప్పటికీ జీవించి ఉంటుంది. మీ వంటింట్లో prestige cooker ఉందా? మీకు ఈ కథ ఎలా అనిపించింది? కామెంట్లో తప్పక చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కొత్త కథతో కలుద్దాం. ధన్యవాదాలు.